అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గుడ్ న్యూస్ చెప్పారు. ఇక టోల్ గేట్స్ ముందు నిమిషాల తరబడి వెయిట్ చేయవలసిన అవసరం ఉండదన్నారు. జాతీయ రహదారులపై ఉండే టోల్ గేట్స్ త్వరలోనే కనుమరుగవుతాయని బిగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం త్వరలో కొత్త టోల్ విధానాన్ని ప్రవేశపెట్టబోతుందన్నారు. రాబోయే పదిహేను రోజులలో కొత్త విధానాన్ని ప్రకటిస్తానన్నారు. కొత్త టోల్ పాలసీ విధానంపైన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కీలక వ్యాఖ్యలు చేశారు. మోదీ ప్రభుత్వం తీసుకురాబోతున్న కొత్త టోల్తో ఇబ్బందులన్నీ తొలగిపోతాయన్నారు. కొత్తగా ప్రవేశపెట్టబోతున్న టోల్ విధానంలో satellite tracking, vehicle number plate గుర్తింపు తదితర సాంకేతికతను సైతం ఉపయోగించనున్నట్టు ప్రకటించారు. దాంతో నేరుగా బ్యాంకు ఖాతా నుంచి టోల్ మొత్తం డెబిట్ అవుతుందని, ఇక మాన్యువల్గా టోల్ వసూలు చేయవలసిన అవసరం ఉండదన్నారు. దేశవ్యాప్తంగా ఫాస్టాగ్ వ్యవస్థ అమల్లోకి వస్తే ఇది దానికంటే గణనీయమైన ముందడుగు కావచ్చు. టోల్ బూత్ల వద్ద పొడవైన క్యూలను తగ్గించడానికి ఫాస్టాగ్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. ఇది వేచి ఉండే సమయాన్ని తగ్గించడంలో సహాయపడినప్పటికీ ఇది ఇప్పటికీ కొన్ని లోపాలను కలిగి ఉంది. కొత్త జిఎన్ఎస్ఎస్ ఆధారిత వ్యవస్థ టోల్ బూత్ స్టాప్లను పూర్తిగా తొలగించడానికి రూపొందించబడింది. ఇది ప్రయాణాన్ని మరింత వేగంగా మరియు మరింత సజావుగా చేస్తుంది. ఈ కొత్త విధానం అమల్లోకి వచ్చిన తర్వాత టోల్ ప్లాజాలు తొలగించి కిలోమీటర్ ఆధారిత ఛార్జీలు వసూలు చేయనున్నారు. అంటే మీరు ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తే అంత ఎక్కువ టోల్ ఛార్జీలు చెల్లించవలసి ఉంటుంది. జిఎన్ఎస్ఎస్ వ్యవస్థ జీపీఎస్ మరియు జీపీఎస్ ఎయిడెడ్ జిఈఓ ఆగ్మెంటెడ్ నావిగేషన్లను ఉపయోగించి వాహనాలను ఖచ్చితంగా ట్రాక్ చేస్తుంది. హైవేలపైన ప్రయాణించిన వాస్తవ దూరం ఆధారంగా వినియోగదారుల నుండి ఛార్జ్ చేస్తుంది. దూరంతో సంబంధం లేకుండా ఫ్లాట్ ఫీజు వసూలు చేసే స్థిర బూతులపై ఆధారపడే ప్రస్తుత టోల్ వ్యవస్థ తరహాలో కాకుండా జిఎన్ఎస్ఎస్ మరింత సరళమైన మరియు న్యాయమైన విధానాన్ని అందిస్తుంది. ఇది టోల్ ఎగవేతను తగ్గించడం ద్వారా వినియోగదారుల నుండి అధిక ఛార్జీలు వసూలు చేయకుండా నిరోధించడం ద్వారా ప్రభుత్వానికి సహాయపడుతుంది.
त्यामुळे रोजगाराची निर्मिती होते. त्यामुळे या सगळ्यांमध्ये नक्कीच.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.